హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సరస్వతిని. Welcome back to my channel. అందరూ అంటుంటారు కదండి, వీడియో తీస్తున్నారు, వీడియో చేయడం ఈజీ అది ఇదని. యూట్యూబ్లో వీడియో ఏం కదండి, ఇప్పుడు నేను చేస్తుంటే నాకు అనిపిస్తుంది అనమాట.
ఈజీ
కొందరు ప్యాషన్ వాళ్ళకి తీసుకుంటారు, వీడియో తీస్తుంటారు అని ఉంటారు కదా. ఆ వీడియో తీయడంలో కూడా ప్యాషన్ అని కదా, అదే వాళ్ళ హ్యాబిట్గా మార్చుకుంటారు కదా, అదే వాళ్ళ ఇన్కమ్గా కూడా మార్చుకుంటారండి. సో నేనైతే ఈ మధ్య నవ్వే డేస్ ఎక్కువ వీడియోస్ పెడుతున్నాను. వాటిల్లో కూడా కొన్ని కామెంట్స్ అనమాట. అయినా కానీ నేను పట్టించుకోవట్లేదు. ఒకరు ఎవరు మనకు పెట్టరు కదండి, మన ప్యాషన్ ఏదో మనం చేస్తుంటాం. మనకు బయటకు వెళ్ళి జాబ్ చేయడం ఇష్టం లేక మన వర్క్ ఏదో మనం చేసుకుంటున్నాము. సో నేను అలా హౌస్ వైఫ్స్కి అయితే ఒక్కొక్కసారి అది ఎడిటింగ్ కూడా రాదు, కానీ వచ్చి రాని ఎడిటింగ్తో వాళ్ళకు వాళ్ళు బిల్డ్ చేసుకుంటూ ఉంటారు.
వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ కలుగుతుందన్నమాట. యూట్యూబ్లో వీడియోస్ తీసే హౌస్ వైఫ్స్
అయితే చాలా కష్టపడుతుంటారండి. సో వాళ్ళకైతే కానీ ఇంట్లో పని ఉంటుంది, పిల్లలు ఉంటారు, వాళ్ళకు స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ వాళ్ళకు లంచ్ చేయాలి, మళ్ళీ ఇంట్లో వర్క్ చేసుకోవాలి. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో చాలా పనులు ఉంటాయి. బయటికి వెళ్ళే వాళ్ళకు ఒకటే పని అండి. అదే ఇంట్లో వెళ్ళే వాళ్ళకు మరీ వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఇంట్లో పని చేసుకోవాలి, బయటికి వెళ్ళి మళ్ళీ జాబ్ చేయాలి, చాలా కష్టంగా ఉంటుందండి. పిల్లల్ని చూసుకోవాలి, అందరూ ఉంటారు. అలానే ఇంట్లో హౌస్ వైఫ్స్ కానీ ఏం ఖాళీగా ఉండరండి. పొద్దున్నే లేచి వంట చేసి టిఫిన్ చేసి పిల్లల్ని స్కూల్కి పంపించి తర్వాత మళ్ళీ యథావిధిగా వాళ్ళు టిఫిన్ చేసుకొని వాళ్ళు తిని ఇంట్లో పనులు ఉంటాయి చేసుకొని, అసలు ఎంత వర్క్ ఉంటుందంటే నిజంగా ఖాళీగా ఉన్నారు వాళ్ళకేం పని ఉంటుంది అని అనుకుంటారు, కానీ అదైతే చాలా తప్పండి. సో చాలా వర్క్ అయితే ఉంటుంది. అలాగే వాళ్ళే హౌస్ వైఫ్స్ morning vlogs కానీ అలా చేస్తుంటే, డైలీ వ్లాగ్స్ కానీ చేస్తుంటే వాళ్ళ కంటెంట్ రెడీ చేసుకోవాలి, వాళ్ళు వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, ఇంట్లో వర్క్ మేనేజ్ చేసుకోవాలి, చాలా అంటే చాలా పని ఉంటుంది. మళ్ళీ ఏదో చేసుకుందాం అనేసి చేస్తుంటే వీడియోస్ పెట్టారంటే నెగిటివ్ కామెంట్స్ వస్తే చాలామంది డల్ అయిపోతారనమాట. అయ్యో ఇలా వచ్చింది అంటే చాలా ఇదిగా సెన్సిటివ్ ఉమెన్స్ ఉంటారండి చాలామంది. ఆ వీడియో చూస్తారు, చూస్తే చూడండి, అంతేగాని మళ్ళీ దానికి నెగిటివ్ కామెంట్స్ పెట్టాలనుకుంటే పెట్టండి, లేదంటే కానీ నెగిటివ్ కామెంట్స్ ఎందుకండి. సోది అని అది అని ఎవరో లక్ష్మీబాయి అంట ఒక ఆమె సోది అని పెట్టింది నా ఉప్మా రెసిపీకి. సో మీకు నచ్చితే చూడండి, లేకపోతే లేదు. మళ్ళీ దానికి నెగిటివ్ కామెంట్ పెట్టి కొందరు చాలా సెన్సిటివ్గా తీసుకుంటారండి. సో సెన్సిటివ్గా తీసుకుంటే వాళ్ళు వీడియో ఎందుకు చేయాలి అని అంటారు, అది వాళ్ళ ఇష్టం అండి, తీస్తారు. సో మీరు నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పుడు కొందరు సెన్సిటివ్గా తీసుకుంటారు, కొందరు రివర్స్ మళ్ళీ అంటారు. బట్ కానీ కొందరు వదిలేస్తారనమాట, ఓకే వాళ్ళ ఇష్టం అనుకోనిలే అనేసి. కానీ యూజ్ఫుల్ కంటెంటే ఉంటుంది కదండి, ఇష్టమైతేనే చూస్తారు, లేకపోతే స్కిప్ చేయండి, అంతే కదా. ఎన్నోనండి నిజంగా యూట్యూబ్లో వీడియోలు తీయడం అంటే అంత ఈజీ అయితే కాదు.
చాలామంది తీస్తుంటారు. నిజంగా కొందరికి అయితే హౌస్ వైఫ్స్ వ్లాగ్స్ అయితే నేను బాగా చూస్తుంటానండి.
తోన్నీలేమే తోన్ని.
కొందరు అయితే ఎంత పేషెన్స్గా వాళ్ళు తీస్తారు. వాళ్ళు ఒక కుకింగ్ వీడియో తీయాలంటే ఎంత వర్క్ ఉంటుందో తెలుసా దాని వెనక.
ఏంది మే ఇప్పుడు మే అది పోసుకోకు మే, వాళ్ళిద్దరిని పోసుకొని మళ్ళీ పెట్టుకుందువు.
నిజంగా నేను ఇప్పుడు కొన్ని కొన్ని చేస్తాను కదండి, అస్సలు చేయాలంటే చాలా ఓపిక ఉండదు.
బాయ్,
తీసిన వీడియోను ఎడిటింగ్ చేయాలంటే అబ్బా ఈరోజు ఏం పెడదాంలే రేపు పెడదాం అనిపిస్తుంది.
వాళ్ళిద్దరిని పోసుకోమని మళ్ళీ పెట్టుకుందు.
మళ్ళీ సరే ఉన్నది కొందరు సబ్స్క్రైబర్స్ అయినా ఏమో ఒక్కో వీడియో అయినా కానీ వైరల్ అవుతుందేమో అనే ఉద్దేశంతో మళ్ళీ పెట్టాలనిపిస్తుంది అనమాట.
ఈ చల్లి నీళ్ళు పోసుకో.
నేనైతే ఛానల్ ఓపెన్ చేసి 3 to 4 years అయింది. నేను అసలు వీడియోస్ పెట్టేదాన్ని కాదు. లాస్ట్ ఫిబ్రవరి నుంచి కొద్ది రోజులు పెట్టాను, మళ్ళీ కొద్ది రోజులు మానేశాను అనమాట. మనము పెడితే అట్లీస్ట్ 2 డేస్కి ఒక వీడియో అయినా పెట్టాలండి. లేదంటే కానీ వ్యూస్ అనేటివి ఆటోమేటిక్గా తగ్గిపోతాయి అన్నమాట. సో వర్క్ని మేనేజ్ చేసుకుంటూ వీడియోస్ పెట్టాలంటే చాలా కష్టం అండి. ఒక్కోసారి మనం మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ మనకు పెట్టాలనిపించదు. మెంటల్గా డిసప్పాయింట్ అయింటాం ఏదో ఒక విషయంలో, అలాగే ఫిజికల్గా హెల్త్ బాగుండదు. సో కానీ వీడియో అయితే కంపల్సరీ పెట్టాలి. పెడితేనే ఏదో ఒక వీడియో అయినా వైరల్ అవుతుంది అనుకుంటాము. అబ్బా ఈరోజేం పెట్టాంలే అనిపిస్తుంది, కానీ మళ్ళీ ఎందుకు మనసు ఒప్పుకోక పెడతాము. ఎవరు కానీ టైంపాస్ అని కాదు, కానీ ఎవరు ఏదో ఒక దానికో సరే మానిటైజ్ అయిద్ది, ఏదో ఒకటి వీడియో అనేది వైరల్ అవుతుంది, మానిటైజేషన్ అయిపోతే కానీ తర్వాత ఇంకా కష్టపడదామని మనీ మెయిన్ అనమాట. వర్కింగ్ ఉమెన్సే కాదండి, హౌస్ వైఫ్స్ అయినా కానీ ఏదో ఒక మనకంటూ కొంచెం మనీ వస్తుంది అనే ఉద్దేశంతో ఆ ఫ్యాషన్తో కూడా చేసేవాళ్ళు బ్లాగ్స్ ఉంటారండి.
అవును.
అదైతే నేను ఒప్పుకుంటాను. సో ఇంట్లో పనులు, బయట పనులు, అలాగే పిల్లలు అన్నీ మేనేజ్ చేసుకుంటూ వీడియోస్ పెట్టడం అంటే అంత ఈజీ కాదు. మళ్ళీ పక్క వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో అనేసి అలా కూడా ఆలోచిస్తారండి. చాలామంది చదువుకొని ఉంటారు కానీ వర్కింగ్ ఉమెన్స్, సారీ ఉమెన్స్ అయితే కానీ వాళ్ళకు బయటికి వెళ్ళి జాబ్ చేయడం కూడా కొందరికి ఇష్టం ఉండదన్నమాట. సో కొన్ని ఆఫీసులలో అమ్మాయిలకి తెలుసు కదండి ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయేమో. కొందరు భయంగా ఉంటారు, బయటికి వెళ్ళి వర్క్ చేయాలంటే చేయబుద్ధి కాదు, ఏదో ఒకటి ఇంట్లోనే బిజినెస్ పెట్టుకుందాము అనేసి ఇప్పుడైతే ఫుడ్ బిజినెస్లు ఎక్కువ చేస్తున్నారండి చాలామంది. క్లాత్ బిజినెస్లు కానీ ఫుడ్ బిజినెస్లు కానీ చాలామంది అనమాట ఓన్గా వాళ్ళకు వాళ్ళే స్టార్టప్ చేసుకుంటున్నారు. సో ఒకటి కాదులేండి, ఆడవాళ్ళకి ఎన్నో సమస్యలు, అవన్నీ అర్థం కాకపోయేది. మళ్ళీ ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువు అయినట్టు అమ్మ ఆమె వీడియో పెడుతుంది అదే ఇది అనేసి ఎంతో మాటలు అంటాను అంటారనమాట.
చెప్పు, ఇంకా నువ్వు రెడీ కావాలి కాశ్వి.
సో అన్నీ పడాలి మనం ఆడవాళ్ళం అయితే కానీ అన్నిటికీ తట్టుకొని నిలబడితే గలిగితేనే అండి నిజంగా మనం స్ట్రాంగ్గా ఉండి, ఇది లేకపోతే కానీ మనం పిల్లల్ని ఇంటిని మేనేజ్ చేసుకోవడం అంత ఈజీ అయితే కాదు.
ఎందుకు పోవు స్కూల్కి?
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
దేనికి పోవు? పద, వెళ్దు. ఇదిగో నీ బ్యాగు అన్నీ చూడు, నీ books,
ఎవరికైనా వీడియో నచ్చకపోతే స్కిప్ చేయండి. Okay, thank you, thank you so much.
Water bottle. రోజు ఒక వాటర్ బాటిల్ తెప్పిస్తావే స్కూల్కి పోయేదాని మాదిరిగా.